Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే పాపము అంటే ఏమిటి? మన యొక్క వాక్య అంశము పాపము అంటే ఏమిటి? వాక్య భాగము రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనము ఒకసారి మనము చూద్దాము. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏ భేదము కూడా లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపము అంటే ఏంటి అనే గురించి దాని గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. పాపము అంటే పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేక పోచున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము మనము చూద్దాము. సకల దుర్నీతియు పాపము. నీతి ఇక్కడ సకల దుర్నీతి పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము ద్వారా సకల దుర్నీతి పాపమని వాక్యము సెలవిస్తుంది. నీతి కానిది పాపమై ఉంటుంది, దొంగతనము చేయడము పాపమై ఉంటుంది, నరహత్య చేయడము పాపమై ఉంటుంది, మోసము చేసి సంపాదించడం అనేది పాపమై ఉంటుంది. సకల దుర్నీతి పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీతి కానిది పాపము, దొంగతనము చేయడము పాపము, నరహత్య చేయడము పాపము, మోసము చేసి సంపాదించడము పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రోమా పత్రిక 14వ అధ్యాయము 23వ వచనం కూడా మనము చూసినట్లయితే విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాస మూలము కానిది పాపము అని, విశ్వాసము లేనటువంటిది పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పరలోకము ఉంది, నరకము ఉంది, రెండు ఉన్నాయి మనకు తెలుసు. పరలోకం ఉంది, నరకం ఉంది, కానీ దాన్ని నమ్మకపోవడము అనేది దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాస మూలము కానిది పాపం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పరలోకం ఉంది, నరకము ఉందని తెలిసి నమ్మకపోవడం అనేది పాపం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటి సమూయేలు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 23వ వచనం కూడా మనము చూసినట్లయితే తిరుగుబాటు చేయుట సోది చెప్పుటయను పాపముతో సమానమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తిరుగుబాటు చేయుట, తిరుగుబాటు చేయుట పాపమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే తిరుగుబాటును దేవుడు సోదె చెప్పుట అను పాపముతో సమానమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సోదె చెప్పుటతో పోల్చినట్టుగా మనము చూస్తున్నాము. తిరుగుబాటును సోదె చెప్పుటతో దేవుడు పోల్చినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు పత్రిక 4:17 వచనం కూడా మనము చూసినట్లయితే, కాబట్టి మేలైనది చేయనెరిగియు ఇలాగు చేయని వారికి పాపము కలుగును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మేలైన దానిని చేయనెరిగియు దానిని చేయని వానికి పాపము కలుగును. మేలైన దానిని చెయ్యాలి అని తెలిసి కూడా చేయని వానికి పాపము తగులుతుంది అని దేవుని యొక్క వాక్యం. సామెతలు 24:9 వచనం కూడా మనము చూసినట్లయితే, మూర్ఖుని యోచన పాపము అనే వాక్యము సెలవిస్తుంది. మూర్ఖులుగా యోచించడము పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మూర్ఖంగా ఆలోచించడము పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మొదటి సమూయేలు రాసినటువంటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం కూడా మనము చూసినట్లయితే, ప్రార్థన చేయకపోవడం కూడా పాపం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన చేయకపోవటం కూడా పాపము అని. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడనగుదును అని ఇక్కడ మోషే పలికినట్టుగా చూస్తున్నాము. మనము ఇజ్రాయేల్ జనముల గురించి ప్రార్థన చేయనట్లయితే నేను దేవునికి విరోధంగా పాపము చేసిన వాడనవుదునని ప్రవక్త అయినటువంటి మోషే, ఇజ్రాయేల్ జనాంగను నడిపించినటువంటి మోషేనే చెప్తున్నాడు. ఇక్కడ ప్రార్థన చేయకపోవడం కూడా పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 3:4 కూడా మనము చూసినట్లయితే, పాపము పాపము వాడును ఆజ్ఞను అతిక్రమించునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము పాపము అతిక్రమించును అని వాక్యము సెలవిస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపమై ఉంటున్నదని వాక్యము ద్వారా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు చేయమన్నది మనము చేయకపోవడము, అదేవిధంగా దేవుడు చేయవద్దన్నది మనము చేయడం అనేది పాపము. ఆజ్ఞ అతిక్రమము పాపము. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మనము పాటిస్తున్నామా అని ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి, సరి చేసుకోవాలి. పాత నిబంధన గ్రంథంలో మనకు 10 ఆజ్ఞలు ఉండొచ్చు, కానీ కొత్త నిబంధనకు వచ్చే వరకు 2 ఆజ్ఞలు మాత్రమే ఉన్నవి. ఒకటి, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేచనతో దేవుణ్ణి సేవించాలి.
నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ ఆజ్ఞలను మనము పాటిస్తున్నామా? ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము చేయు ప్రతి వాడు కూడా ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము రోమా పత్రిక 6వ అధ్యాయం 23 వచనం కూడా చూసినట్లయితే, పాపము వలన పాపము చేస్తున్నాము, ఓకే, కానీ పాపము వలన వచ్చే ఫలితము ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. పాపము అందరూ కూడా ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథమే మనకు తెలియజేస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేస్తున్నారు. ఏ భేదము లేదంటే చిన్న పెద్ద ముసలి ఏ భేదము లేదు. అదేవిధంగా సేవకులు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, నువ్వు ఏ స్థితి ఏ గతిలో ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడి అనుగ్రహించు మహిమను పొందలేక పోచున్నారని. పాపము చేస్తే మరి ఫలితము ఏంటి అని మనం చూసినట్లయితే రోమాపత్రిక 6వ అధ్యాయం 23 వచనం చూసినట్లయితే, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణమై ఉంటుంది. మరణించాల్సిన వారమే మనము, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు వలన, దేవుని యొక్క కృపావరము వలన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నందు మనకు నిత్య జీవము అనుగ్రహించబడినది. నీ నా పాపముల కొరకు సెలువలో తనకు తానుగా బలి అర్పణగా అర్పించబడినటువంటి వాడు ప్రభువు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీ నా పాపములను సిలువ పైన కొట్టివేసినట్టుగా చూస్తున్నాము. మనకు విమోచనను, రక్షణను అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. నిత్య జీవమును దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా చూస్తున్నాము. యేసు అనగా రక్షకుడై ఉంటున్నాడు. నిన్ను నన్ను రక్షించి సంరక్షించుటకై దేవుడు సిలువ మ్రానుపైన మన కొరకు మరణించి ఉన్నట్టుగా మనకు తెలుసు. మనకు తెలిసి తిరిగి మనము పాపము చేయకున్నట్లుగా దేవుని సన్నిధానంలో జీవించేటువంటి వారంగా ఉండాలి. పాపము వలన వచ్చు జీతము మరణమే, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవము అనుగ్రహించబడినది. అదేవిధంగా మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం కూడా మనము చూసినట్లయితే, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చెను అని సెలవిస్తుంది వాక్యము. పాపము చేస్తున్నాము, పాప మానవుల కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకంలో జన్మించి సంపూర్ణ మానవునిగా సిలువ మ్రానుపైన తాను రక్తము చిందించి రక్తాన్ని క్రయధనంగా చెల్లించి మనకు విమోచన ఇచ్చినటువంటి దేవుడు, పాప క్షమాపణ అనుగ్రహించినటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము పొందలేనటువంటి మహిమను మనకు అనుగ్రహించినటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడు తను ఏదైతే మానవుల కొరకు చేసి ఉన్నాడో త్యాగము, ఆ త్యాగాన్ని ప్రతి మానవుడు లేదా ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రీస్తును కలిగినటువంటి వారు గ్రహించి వారిని వారిని సరిచేసుకోవాలి, సరిదిద్దుకోవాలి, సక్రమమైనటువంటి మార్గంలో జీవించేటువంటి వారంగా ఉండాలి. పాపము లేకుండా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. పాపము అనగా ఏ భేదము లేదని చెప్తున్నాడు దేవుడు. అదేవిధంగా సకల దుర్నీతి పాపము, విశ్వాస మూలము కానిది పాపము, తిరుగుబాటు చేయుట పాపము, మేలైనది చేయనెరియు చేయకపోవుట పాపము, మూర్ఖంగా ఆలోచన చేయుట పాపమని చెప్తుంది వాక్యము. ప్రార్థన చేయలేకపోవుట పాపమని వాక్యము సెలవిస్తుంది. ఆజ్ఞ అతిక్రమము పాపమని సెలవిస్తుంది. కనుక వీటన్నిటిని మనల్ని మనము ఒక్కసారి సరి చేసుకుందాము. మనము ఏ స్థితిలో ఉన్నామో, మనము ప్రార్థన చేస్తున్నామా, మనము మూర్ఖంగా ఆలోచిస్తున్నామా, మనము ఆజ్ఞలను అతిక్రమిస్తున్నామా, విశ్వాసము లేకుండా ఈ లోకంలో మనము జీవిస్తున్నామా, ఒక్కసారి మనల్ని మనము సరి చేసుకుందాము. ఎందుకంటే పాపము వలన వచ్చు జీతము మరణమే, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి నీకు నాకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పాపులను రక్షించుటకు మాత్రమే లోకంలోకి వచ్చి ఉన్నాడు. సిలువ త్యాగము వ్యర్థము కాకుండానట్లుగా మనందరము కూడా పాపము చేయకుండా ఉన్నట్లుగా దేవుని సన్నిధానంలో నివసించేటువంటి వారంగా ఉండాలి. నమ్మి బాప్తిసము పొందినటువంటి వారు రక్షించబడతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనకు ఇదే అనుకూల సమయము, అదేవిధంగా ఇదే మనకు రక్షణ దినమై ఉంటుంది. యేసుక్రీస్తును నమ్మి మారు మనసు పొంది బాప్తిసము పొంది రక్షణలో జీవించేటువంటి వారంగా మనందరం కూడా ఉండాలని దేవుడే మన కొరకు సిలువ త్యాగము చేసినట్టుగా మనము చూస్తున్నాము. కనుక ప్రభు యొక్క త్యాగాన్ని మనము మరవకూడదు. ప్రభు నీ నా కొరకు రక్తం కార్చాడు. సిలువలో సిలువ మరణము పొందునంతగా నీ నా పాపముల కొరకై ప్రభు విమోచనం అనుగ్రహించాడు. మనకి రక్తాన్ని కార్చి విమోచన అనుగ్రహించినటువంటి యేసు వైపు మనందరము కూడా తిరిగి యేసు క్రీస్తే ప్రభు అని నమ్మి మనము నమ్మి మారు మనసు పొంది బాప్తిసము పొంది ప్రభు అయిన అనుగ్రహించేటువంటి రక్షణలో నిత్యము జీవించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.